So hi, hello, welcome, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్ అయితే ఒక డిఫరెంట్ స్టైల్లో కర్రీ అయితే వండబోతున్నాం. అదే Sunday special chicken pakodi కూర. ఈ సండేకి ఇదే మా స్పెషల్. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం ఏంటంటే మన చికెన్ ఉంది కదండి, చికెన్ని మెత్తని ముక్కలైనా పర్లేదు, దుమ్ముతో ఉండైనా పర్లేదు. ఈ ముక్కలు మాత్రం మనం చిన్నవి కొట్టుకున్నా పర్లేదు, పెద్దవి కొట్టుకున్నా పర్లేదు. ఎందుకంటే పకోడీకి సరిపడగా సైజులో కొట్టుకోవాలి ముక్కలు అయితే. ఇకంటే ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను. ఈ అర కేజీ చికెన్ని ముందు మసాలా పట్టించేద్దాం. వీటికి చిటికెడు పసుపు అయితే జల్లేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం చల్లుకుంటున్నాను. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఆపుచెక్క నిమ్మరసం కూడా తీసుకుంటున్నాను. గుడ్డుని తీసుకుంటున్నాను. గుడ్డే గుడ్డే కాదు, గుడ్డు. ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే తీసుకుంటున్నాను. మొత్తం అంతా పట్టించేద్దాం. ఇప్పుడు ఇది అలా పట్టించాం కదా, ఇప్పుడు కార్న్ఫ్లవర్ అది యాడ్ చేసుకుందాం. తగినంత సాల్ట్, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ బియ్యం పిండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అంతా పట్టించుకొని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ నానబెట్టుకుంటే, ఇప్పుడు మనం పొయ్యి మీద ఈ లోపు పొయ్యి మీద అయితే ఆయిల్ మరబెట్టుకుందాం. ఓకే, ఈ ఫ్రైకి సరిపడగా ఒక అర కేజీ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ నానబెట్టుకున్న ఈ చికెన్ని పకోడీ కింద వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని కర్రీ వండుకొని టేస్ట్ చూస్తూ ఉంటుందండి. అబ్బా, దాని రుచి వేరండి. మామూలుగా వండుకున్న చికెన్కి ఇలాగ పకోడీ వేసి కర్రీ వండుకున్న చికెన్కి టేస్ట్లో చాలా తేడా ఉంటుందండి. అవసరమైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ పకోడీ అయితే వేసుకుందామండి. నూనె అయితే బాగా మరిగింది, ఇందులో ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఆల్మోస్ట్ చికెన్ పకోడీ కూడా ఇంతే. ఇందులోనే మనకి పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారుగా, మంచిగా అయితే ఫ్రై అయ్యి. ఓకే ఫ్రెండ్స్, మనకి రుచికరమైన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందా. మరి ఇదే పకోడీని కర్రీ వండేద్దామా ఇప్పుడు? రండి. స్టవ్ అయితే కళాయి పెట్టేసాము. అందులో వేడి వేడి ఆయిల్ ఉంది కదండి, పకోడీ వేసుకున్న ఆయిల్. ఈ ఆయిల్ వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్ల వరకు. ఆయిల్ అయితే ఫుల్గా హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అదే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి ఒక మంచి కలర్, అంటే గోల్డెన్ కలర్ రావాలి, బంగారు పూత అలా రావాలంటే అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం ఏంటంటే ఉల్లిపాయ త్వరగా వేగుతుంది. ఉల్లిపాయ చూడండి మంచిగా వేగింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మంచిగా ఈ విధంగా కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టమాటా వేసుకుందాం. టమాటా కూడా మెత్తగా ముక్కంతా మెత్తగా అయిపోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, రుచికి తగ్గ సాల్ట్. ఈ మసాలాలు మొత్తం అయితే మంచిగా వేగిపోయాయండి. చూసారు కదా, అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక పకోడీ వేసుకున్నాం కదండి చికెన్, ఇది వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటికీ కూడా మసాలా పట్టించాలి. చూసారుగా, మొత్తం కలుపుకున్న తర్వాత మనకి చిల్లీ చికెన్ టైప్లో వచ్చింది కదండి. దీన్నే కర్రీ చేసుకుంటాం మనం. ఈ విధంగా తిన్నదిరా అబ్బబ్బా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి ఇది. ప్లేట్లు వేసుకుని కానీ తింటే మాత్రం నా స్వామి రంగ మామూలుగా ఉండదు. ఒక గ్లాస్ వరకు, ఇందులో గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నానండి. తగినంత వాటర్ వేసిన తర్వాత దానికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కాకుండా కల్లు ఉప్పు వేసుకోండి, అబ్బా దాని టేస్ట్ వేరేగా ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాలు కానీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే గుమగుమలాడే చికెన్ పకోడీ కూర అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్,
మనకి చికెన్ పకోడీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తగినంత కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇదిగో ఫ్రెండ్స్, చికెన్ పకోడీ కర్రీ మంచి స్పైసీగా అయితే వచ్చింది. ఫస్ట్లో అన్నట్టుగానే అబ్బా ఏముందండి, డైరెక్ట్ కర్రీ ఉంది దానికి, పకోడీ చేసి కర్రీ ఉంది దానికి చాలా టేస్ట్ ఉందండి. సూపర్గా ఉందండి. అంత చికెన్ అనిపిస్తుంది, అంత బాగుంది.
లెగ్ పీసులు బాగుంటాయి. లెగ్ పీసులు బాగుంటాయి దీంట్లో.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు సండే స్పెషల్ అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.